యువకుడికి వార్నింగ్ ఇచ్చిన మాజీ రౌడీషీటర్. సొసైటీ విషయంలో తలదూర్చి యువకుడిని బెదిరిస్తున్న ఘటన స్థానికంగా సంచలనం సృష్టిస్తుంది. నా దోస్తుని ప్రశ్నిస్తావా అంటూ ఓ వ్యక్తి తనను చంపేస్తా అని బెదిరిస్తున్నట్లు బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. రైతులను మోసం చేసిన విషయంలో సొసైటీ ఆవరణలో పెగడపల్లి గ్రామానికి చెందిన కత్తుల అనిల్ రైతులతో కలిసి ఇటీవల పీఏసీఎస్ చైర్మన్ చల్లా గోపాల్ రెడ్డిని ప్రశ్నించారు.
నా పేరు కత్తుల అనిల్ యాదవ్. మా పెగడపల్లి సొసైటీలో గత సంవత్సర కాలం నుంచి జరిగిన అక్రమాలను ఈ సంవత్సరం నుంచి బయటికి తీసి మొన్న సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు రైతులను సుమారు మూడు వందల మందిని పిలిచి ధర్నా చేయడం జరిగింది, నిలదీయడం జరిగింది. చైర్మన్ని చైర్మన్ చల్లా గోపాల్ రెడ్డిని నిలదీయడం వల్ల ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అతని ఫ్రెండ్ అతను చైర్మన్ గోపాల్ రెడ్డి మళ్ళీ అతని మిత్రుడైన నాంపల్లి శ్రీనివాస్ నా మీద కక్ష కట్టి నిన్న పొద్దున మా బాబాయ్ అయిన మినుగు మోహన్కి ఫోన్ చేసి, నాంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఫోన్ చేసి కత్తులని కత్తులనిల్కి ఏం అవసరం, సొసైటీలోకి ఎందుకు ఇన్వాల్వ్ అవుతాడు వాడు, వానికి ఏం అవసరం, వాడిని ఎన్నటికైనా ఈ రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా చంపుతాను, వాడిని పొడిచి చంపుతాను, లేదంటే బైక్ మీద వెళ్ళేటప్పుడు నా కారుతోనే గుద్ది వాడిని ఖచ్చితంగా చంపుతాను అని చెప్పని బెదిరించడం జరిగింది. ఈ విషయమై ఈరోజు సాయంత్రం కేయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇవాళ అక్టోబర్ తొమ్మిదో తారీఖు సాయంత్రం కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో అత ఈ వీళ్ళిద్దరిపై పిటిషన్ ఇవ్వడం జరిగింది. నాకు కానీ నా కుటుంబానికి కానీ ఎలాంటి హాని జరిగినా, ప్రాణహాని జరిగినా వీళ్ళిద్దరిదే బాధ్యత. వీళ్ళిద్దరు చైర్మన్ గోపాల్ రెడ్డి నాంపల్లి శ్రీనివాసు వీళ్ళిద్దరికి బాధ్యత.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం SK NEWS GLOBAL ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.